ప్లే చేసినావా?
ఈరోజు జాబ్ అని తిరుక్కుంటుంటే జీవితాలు సంకనాకి పీకుతాయి. జాబు లేదు, ఏం లేదు. మనము ఏదైనా ఒక కంపెనీలో పనిచేయడమే ఉత్తమం. అందుకే నేను కూడా ఇక అదే డిసిషన్ తీసుకున్నా. కానీ మా ఫ్రెండ్స్ కూడా చెప్తే బాగుండేది. ఈ మధ్యలో వాళ్ళు కలుస్తలేరు. మరి వాళ్ళకి ఏమైనా జాబ్ వచ్చిందా నాకు అర్థమవుతలేదు. మరి ఫోన్ చేయన్నా.
నా నమస్తే అన్న, వెంకటేష్ అన్న.
అరే నమస్తే అన్న, ఇప్పుడే అనుకుంటానా.
బాగేనా అన్న? ఏ హుషారుగా ఉన్నవేందన్న?
ఏ హుషారంటే నేను ఈ మధ్యలో ఒక కంపెనీలో జాయిన్ అయినా అన్న.
ఏం కంపెనీ అన్న అది?
ఒక ఆయుర్వేదిక్ కంపెనీలో జాయిన్ అయినా.
ఆయుర్వేద కంపెనీ? మరి మాకు చెప్పలేదన్న, నాకు ఇట్లా ఉంటుందా అన్న?
నేను ఊరికి పోతా అంటే నేను బస్సులో పోతానన్న. ఒక మంచి ఫ్రెండ్ కలిసిండు. బస్సులో కూర్చున్నాం. పోతా అంటే ఒక ఫ్రెండ్ కలిసి, మీరు ఎక్కడ సార్ అంటే మాది మందమర్రి అని చెప్పిన. అన్న వల్ల ఏం చేస్తారు సార్ అంటే నేను ఇట్లా ఎంకామ్ చదివినా కానీ ఏం జాబ్ లేదు, ఇట్లా ఏదైనా జాబ్ కోసం సెర్చ్ చేస్తానని చెప్తే ఆయన ఏమన్నాడు తెలుసా అన్న, ఈ రోజుల్లో జాబులు వస్తే మీరు నువ్వు ఆశపడుతున్నావు అన్న, మనకు జాబ్ కంటే అద్భుతమైన ఒక అవకాశం ఉన్నదని చెప్పిండు అన్న. అన్న వల్ల నేను అనుమానపడ్డా, ఏంది నాకు ఈయన ఉత్తగానే ఏదో చెప్తాను అనుకున్నా. ఆయన మొత్తం జీతం వచ్చింది అన్ని చూపించిండు అన్న సెల్లులా. నెలకు 1,00,000 రూపాయలు తీసుకున్నాడు అన్న. ఇంకా ఇంకా ఆయనకు డెవలప్ అయిన కొద్దీ 2 లక్షల దాకా కూడా వస్తాయట.
మంచి జాబ్, మంచిదే మరి.
అయితే నేను నమ్మలే అన్న ఫస్ట్. అవన్నీ చూపించిండు, నెల నెలకు తీసుకుని అన్ని చూపించిండు.
ఏ కంపెనీ అన్నది మరి?
అది ఆయుర్వేదిక్ కంపెనీ, కేవ కంపెనీ అని ఉన్నది అన్న అది.
ఆహాహాహా.
ఆయన పెద్ద చైర్మన్ క్లబ్ మెంబర్ అలా.
ఉమ్.
అయితే నేను ఇక సరే మంచిదన్న అని ఆయన నెంబర్ తీసుకున్నా అన్న. తీసుకొని సార్కు మళ్ళీ ఇంటికి వచ్చినాక ఫోన్ చేసిన. ఫోన్ చేసిన వాళ్ళే నాకు చెప్పిండు అన్న, నీ యొక్క ఆధార్ కార్డు పాన్ కార్డు పంపించన్న వల్ల పంపించిన అన్న. ఏమున్నది 2 రోజులు నా దాంట్లో మెంబర్షిప్ అయిపోయింది అన్న.
అంతే.
మెంబర్షిప్ అయిపోయింది 2 రోజులకి.
అయిపోయింది. నన్ను ఏం లేదు సార్, నువ్వు జస్ట్ ఇగో ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకో అని చెప్పి జస్ట్ ఒకటి లింక్ పంపించిన అన్న. అది మొత్తం అని ఉంటుంది కదా యూట్యూబ్లో, మొత్తం ఇన్ఫర్మేషన్ ఉన్నదన్న. ఆ ప్రోడక్ట్ మనం ఎట్లా చెప్పాలి, ఎట్లా ప్రజలకు మోటివేట్ చేయాలని ఒక డాక్టర్ లెక్కనైనా సేమ్. ఇక అది మనం చెప్పినామంటే మనకు డాక్టర్ అయినట్టే.
ఉహుహు.
మీరు కూడా మంచిగా చేస్తారని నేను ఇక సరే అన్న కూర్చున్నా అన్న.
కూర్చో కూర్చో అన్న, కూర్చో.
కూడా ఇక కూర్చున్నాం కానీ సరే అన్న, ఒకసారి నువ్వు కూడా <clears throat> చెప్పు మరి. చెప్తే మేము కూడా ట్రై చేస్తాం మొత్తం.
కట్.